తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద ఊహించని షాక్ ఏదైనా ఉంది అంటే ఆలపాటి వర్గం తిరుగుబాటు ఒక రకంగా తెనాలిలో. అంటే అది తెలిసే జరిగిందా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని లేదంటే ఎవరినో మెస్మరైజ్ చేయడానికో ట్రాప్లో లాగడానికో ఆడుతున్న డ్రామానో, ఇదంతా రకరకాల ప్రచారం అయితే జరుగుతుంది. Chandrababu గారే వెనకూడ చేస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది పక్కన పెడితే, అభ్యర్థులకు తమ నాయకులకు వాళ్ళు అనుకున్న అభ్యర్థులు గనక సీటు దక్కకపోతే కింది స్థాయి కార్యకర్తలు ఖచ్చితంగా రివర్స్ అవుతారు, తిరుగుబాటు జెండా ఎగరవేస్తారు అనడానికి తెనాలి ఒక నిదర్శనం. అది రేపొద్దున్న సీట్ల పంపకాలు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడి నుంచి వస్తాయి అనేది కూడా ఇప్పుడు పెందుర్తిలో కూడా అలాగే ఆయనే ఆ మధ్యన కాస్తంత వ్యతిరేకత వ్యక్తం చేశారు బండారు సత్యనారాయణ, తమకు సీటు దక్కుతుందా లేదని. ఖచ్చితంగా వాళ్ళ వర్గం కూడా బయటికి రావచ్చు. ఇలా చాలా చోట్లే ఉన్నాయి. ఇప్పుడు తెనాలిలో ఏదైతే జరిగిందో నిజంగా ఆలపాటి అలిగారా లేదంటే బాబు గారిని కరిగించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారా, ఇదంతా ఒక పెద్ద డ్రామానా అనేది ఇంకా భవిష్యత్తులో తెలియాలి. కాకపోతే వ్యతిరేక స్వరం అయితే వినబడుతుంది, ధిక్కార స్వరం అయితే వినిపిస్తోంది. దాని ఫలితం ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా వేచి చూడాలి. అంటే అక్కడ నాదెండ్ల మనోహర్ గారిని కాదని టీడీపీకి తెనాలి సీటు కేటాయిస్తారా పొత్తులో భాగంగా? అదే కనుక జరిగితే మరి నాదెండ్ల మనోహర్ గారి పరిస్థితి ఏంటి? ఆయన పార్టీలో నెంబర్ టూ వ్యక్తిగా ఉన్నారు, ఎప్పటి నుంచో తెనాలి నుంచి ఆయన పోటీలో దిగడం ఖాయమని అనుకుంటున్నారు. అయితే కొన్ని సర్వేలు చెబుతున్నది నాదెండ్ల మనోహర్ కనుక బరిలోకి దిగితే ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ అక్కడ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అదే తెలుగుదేశం పార్టీ అది అభ్యర్థికి గనక సీట్ ఇస్తే, ఆలపాటి రాజా గనక సీట్ ఇస్తే ఖచ్చితంగా ఒక టఫ్ ఫై ఫైట్ ఎదుర్కోవాల్సి వస్తుంది వైసీపీ అనేది. మరి వాటి నేపథ్యంలో, ఆ సర్వేల నేపథ్యంలో ఏమన్నా నిర్ణయం మార్చుకుంటుందా టీడీపీ? అది డైరెక్ట్గా చెప్పలేక ఈ తిరుగుబాటు అనే ఒక అస్త్రాన్ని బాబు గారు చాణక్యంతో ప్రయోగించారా అనేది కూడా ఇప్పుడు ఒక డౌట్. ఏం జరుగుతుందో చూద్దాం.